హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు క్షత్రియ స్టైల్లో మటన్ బిర్యానీ ఏ విధంగా చేయాలో మీ అందరికీ చూపించబోతున్నాను. ఈ వీడియోని మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. మటన్ బిర్యానీ కోసం నేను ఒక హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఉప్పు కారం ఈ మటన్లో వేసుకొని మొత్తం ముక్కలన్నీ కలిసేట్టుగా కారం ఉప్పు ఈ ముక్కలకు మొత్తం పట్టేట్టుగా ఫస్ట్ కలిపేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని యాడ్ చేద్దాం. ఫస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని శుభ్రంగా మిక్సీ కొట్టుకొని మూడు భాగాల కింద డివైడ్ చేయండి. ఒక భాగాన్ని మనం ఈ మ్యారినేషన్ ప్రాసెస్లో యూజ్ చేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ మిక్స్ చేసిన తర్వాత అప్పుడు ఒక మూడు స్పూన్లు పెరుగు వేస్తున్నాను. మటన్ ఉడకడానికి మనకి టైం పడుతుంది కదండి, ఇలాగా ఎక్కువ పెరుగు వేసుకొని మనం మిక్స్ చేసుకొని మ్యారినేషన్ ప్రాసెస్లో యూజ్ చేస్తే మటన్ త్వరగా ఉడికిపోతుందండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం ఒక బౌల్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం మసాలాలు యాడ్ చేయాలి. దానికోసం లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయ, సోంపు, స్టార్ పువ్వు, మసాలా పువ్వు అండ్ ధనియాలు. ఈ మసాలాలుతో పాటు మనం ఎండుమిర్చిని యూజ్ చేస్తాం. ఈ బిర్యానీలో ఎండుమిర్చి వల్ల చాలా మంచి కలర్ వస్తుందండి. ఈ మసాలాతో పాటు మనం వేరే ప్లేట్లో లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, స్టార్ పువ్వు, సోంపు వీటిలో మనం డైరెక్ట్గా యూజ్ చేస్తాం, పౌడర్ కొట్టమండి. ఆ తర్వాత కొబ్బరిని కూడా యూజ్ చేస్తున్నాను, ఒక హాఫ్ కప్పు. దీన్ని చక్కగా మిక్సీ చేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోండి. లేతగా ఉంది కాబట్టి దీన్ని మనం స్ట్రెయిన్ చేయక్కర్లేదు. ఇప్పుడు చూపిస్తున్న ఈ మసాలాలు తర్వాత ఎండుమిర్చిని ఈ రెండింటిని డ్రై రోస్ట్ చేసుకుంటాం. వీటిని మనం వేరేగా యూజ్ చేస్తాం. జీడిపప్పుని నేతిలో వేయించుకొని యూజ్ చేస్తాం. అలానే కొబ్బరి పాలు. ఫస్ట్ మనం ధనియాలు మసాలాలు ఉన్నాయి కదా ప్లేట్, వాటిని యూజ్ చేసుకుంటామండి. అలానే అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఎండుమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఈ మసాలా దినుసులు ఎండుమిరపకాయలు మనకి లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. మరీ ఎర్రగా ఫ్రై చేసుకోకూడదు, మాడిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలో వేసుకొని దీన్ని పౌడర్ చేసేసుకోండి. కాస్త వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే ఈ మసాలాలన్నీ నల్ల పడిపోతాయి. దానివల్ల ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చి ఇలా పౌడర్ కొట్టేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని మనం రెండు సార్లు యూజ్ చేస్తామండి. ఇందాక మనం మటన్ని మ్యారినేషన్ చేసుకున్నాం కదా, ఆ మటన్లో ఒక హాఫ్ పౌడర్ని మాత్రం వేసేసుకుంటాం. ఆ ఒక హాఫ్ పౌడర్ని అంతా వేసేసుకొని మొత్తం ముక్కలన్నీ కలిపేసుకోండి. ఆ మసాలా మసాలా అంతా ఈ ముక్కలకి మొత్తం పట్టేస్తుంది. ఈ మసాలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మనం దీనికి మ్యారినేషన్కి టైం ఇస్తే ముక్కలకి మొత్తం మసాలా పట్టుకుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె వేసుకొని అందులో నెయ్యిని కాచుకున్నానండి. ఆ నెయ్యిని యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ జీడిపప్పును వేసుకొని చక్కగా ఎర్రగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని మనం లాస్ట్లో యూజ్ చేద్దాం, పక్కన పెట్టుకోండి. అలానే ఒక కప్పు కొత్తిమీర తీసుకుంటున్నాను. ఇక బిర్యానీ కోసం మనం రైస్ని కూడా మ్యారినేషన్ చేయాలండి. ఇలా మ్యారినేషన్ చేస్తే బిర్యానీ అవుట్పుట్ చాలా బాగా వస్తుంది. ఫస్ట్ నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను. సన్నం బియ్యం వాడుతున్నాను. ఎక్కువగా ఈ ఈ క్షత్రియ బిర్యానీ ఆ చిట్టి ముత్యాల రైస్తో చేస్తారండి. దానివల్ల ఆ చిట్టి ముత్యాల రైస్లోని మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ప్రస్తుతానికి నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి. ఈ బిర్యానీ రెండు గ్లాసుల చొప్పున బియ్యం వేసేసుకొని అందులో కారం, ఉప్పు, అలానే ఇందాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చెప్పాను కదా, అందులో రెండో భాగాన్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అదంతా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యిని ఇందులో వేసుకొని మొత్తం అంతా రైస్ అంతా పట్టేట్టుగా మొత్తం అల్లం వెల్లుల్లి, కారం, ఉప్పు మొత్తం అంతా కలిపేసుకొని రైస్ని కూడా మనం మ్యారినేషన్ చేద్దాం. అప్పుడు మనకి బిర్యానీ అవుట్పుట్ చాలా బాగా వస్తుంది. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ సేపు పక్కన పెట్టేసుకోండి ఈ రైస్ని, అలానే మటన్ని కూడా. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. దాన్ని పీసెస్ కింద కట్ చేసుకొని ఈ ఉల్లిపాయల్ని మనం నేను రెండు భాగాల కింద వాడతానండి. ఒక భాగాన్ని కర్రీకి, మరొక భాగాన్ని బిర్యానీకి యూజ్ చేస్తున్నాను. మన కర్రీకి ఎక్కువ అదే గ్రేవీ కావాలి కదండి, దానివల్ల మనం ఎక్కువ భాగం మనం కర్రీకి యూజ్ చేద్దాం, కొంచెం తక్కువ భాగం బిర్యానీకి ఉంచేద్దాం. ఇప్పుడు ఇదంతా ఫ్రై చేసుకొని ఇందులోని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదా, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని మొత్తం అంతా ఇందులో వేసేసుకోండి. ఇక మనకి మూడు సార్లు కూడా యూజ్ చేసాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ మొత్తం అందులో వేసేసుకొని చక్కగా మొత్తం అంతా ఫ్రై అయ్యేట్టుగా కలిపేసుకోండి. ఇది అంతా ఒక పది నిమిషాల పాటు మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే మనకి కర్రీలో నుంచి ఆయిల్ బయటకు వస్తుందండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఎంత టైం పడితే అంత టైము ఫ్రై చేసుకొని అప్పుడు మీరు వాటర్ వేసుకోండి. నేను ఈ కర్రీలో ఒక గ్లాస్ అంటే బియ్యం తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఫుల్ వాటర్ వేసేసాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కాస్త కొత్తిమీర వేసుకొని మొత్తం హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మనకి మీకు కర్రీని ఉడకబెట్టుకోండి. నాకు చక్కగా దగ్గరగా అయిపోయింది. ఒక హాఫ్ గ్లాస్ ఉంటుండగానే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇక కర్రీ కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు బిర్యానీ స్టార్ట్ చేద్దామండి. నేను ఇందాక రైస్ మ్యారినేషన్ చేసుకున్నాను కదా, రెండు గ్లాసులకి ఐదు గ్లాసుల చొప్పున వాటర్ తీసుకొని అందులో మసాలాలు ఇందాక డైరెక్ట్గా యూజ్ చేస్తామన్నాను కదా, ఆ మసాలాలు, కొత్తిమీర అండ్ బిర్యానీ ఆకును వేసుకొని నేను స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇలా ఇదిలా మరుగుతుంటుండగా మనం బిర్యానీని తాలింపు పెట్టుకోవడానికి రెడీ చేసుకున్నాం. నేను ఒక మందపాటి గిన్నెని తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల బిర్యానీ మనకి మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కాస్త నెయ్యి అలానే నూనె రెండు మిక్స్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బిర్యానీ ఆకును వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇందాక మిగిల్చుకున్న ఒక రెండో భాగం ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి.
తర్వాత మనం మ్యారినేషన్ చేసుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఇప్పుడు మనం యూజ్ చేయబోతున్నామండి. మొత్తం అంతా గట్టిగా అయిపోతుంది. ఒక్కసారి స్పూన్తో అలా కలిపేసుకొని విడివిడిగా అయిన తర్వాత ఆ రైస్ని ఇందులో వేసుకొని చక్కగా స్లోగా అంటే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. రైస్ని ఫ్రై చేసేటప్పుడు బియ్యం మెతుకు ఇరుగుతుంది, దానివల్ల మీరు స్లోగా ఫ్రై చేసుకోండి అండ్ హైలో పెట్టకండి, గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక పావు గంట సేపు దగ్గరుండి మాడకుండా నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత బియ్యం కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి మసాలా పౌడర్ ఉంది కదా, ఆ మసాలా పౌడర్ని వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఆ తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పాలు ఉంది కదా, ఆ కొబ్బరి పాలను వేసి దగ్గరగా ఒక్క ఒక్క నిమిషం పాటు వేసి ఫ్రై చేసిన తర్వాత మరుగుతున్న ఈ వాటర్ని వేసేయండి. అందులోని వెంటనే ఇమీడియట్గా గరిటె పెట్టుకొని కలుపుకోండి, లేదంటే కనుక ఉండలు కట్టేస్తాయి. కాస్త అలా కలుపుకున్న తర్వాత కాస్త రెస్ట్ వచ్చిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కర్రీ ఉంది కదా, మటన్ కర్రీ, హాఫ్ గ్లాస్ పాటు వాటర్ దానికి ఇంకిపోయిందండి. ఇలా బుడగలు వచ్చిన తర్వాత బిర్యానీలో ఈ కర్రీని అందులో వేసి జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండండి, లేదంటే ఈ వేడి మీద మొత్తం మెతుకంతా ఇరిగిపోతుంది. ఇలా మొత్తం కర్రీనంతా అందులో వేసుకొని మనం దమ్కి పెట్టుకోవాలండి. దమ్కి పెట్టుకోబో ముందు ఒక పావు గంట సేపు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడకనివ్వండి. ఒక పావు గంట తర్వాత మూత తీసి మరొకసారి మొత్తం అంతా బిర్యానీ ఒక్కసారి కలిపేసుకోండి. ఎందువల్లంటే కిందన రైస్ తర్వాత పైన కారం అంతా ఉండిపోతుంది కదా, ఇలా ఒక్కసారి కలుపుకొని ఉప్పు కారాలు అన్నీ సరిపోయో లేదో ఒక్కసారి రుచి చూసి అప్పుడు మూత పెట్టేసుకోండి. ఒక్క పది నిమిషాలు ఉడకనివ్వండి. ఆ తర్వాత మూత తీసి కాస్త వాటర్ ఉంటుందనగానే మీరు కొత్తిమీరని అందులో వేసుకొని ఒక్కసారి ఐదు నిమిషాలు ఉడకనిచ్చి మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ బిర్యానీ మనం దమ్కి పెడతామండి. దీనికోసం మనం అట్ల పెనం ఉంటుంది కదా, అదొక్క ఐదు నిమిషాలు వేడెక్కిన తర్వాత అప్పుడు అడ్జస్ట్ చేసుకోండి మంటని. ఈ బిర్యానీలో లైట్గా వాటర్ ఉన్నప్పుడే మీరు దమ్ పెట్టండి, లేదంటే గనక రైస్ తేడా వచ్చేస్తుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత నాకు బిర్యానీ చక్కగా ఉడికిపోయింది. నేను కొత్తిమీర వేసుకొని ఫస్ట్ ఫ్రై చేసిన జీడిపప్పు ఉంది కదా, అది కూడా అందులో వేసుకుని మొత్తం అంతా ఒక్కసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే క్షత్రియ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ బిర్యానీని ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.